హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. మనకు ఎటువంటి మెజర్మెంట్ బ్లౌజ్ ఇచ్చినా లేదంటే బాడీ మెజర్మెంట్ ఇచ్చినా కానీ మనకు హై నెక్ బ్లౌజ్లకి, ఇట్లా బోట్ నెక్ బ్లౌజ్లకి నెక్ షోల్డర్ ఎంత తీసుకోవాలి, ఫుల్ షోల్డర్ ఎంత తీసుకోవాలి, డౌన్ ఎంత తీసుకోవాలి అనేది చాలా వరకు అయితే ఇదైతే డౌట్ ఉంటుంది కదండి. ఇప్పుడు నేను చెప్పే ప్రాసెస్ ప్రకారం మీరు కట్ చేసుకున్నట్టయితే arm round for example seven వచ్చింది అనుకోండి, ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడ సైడ్ స్టిచ్చెస్ వరకు ఎయిట్ వచ్చింది అనుకోండి, ఎయిట్కి ప్లస్ వన్ యాడ్ చేయండి, చెస్ట్ లూజ్ వస్తుంది. అయితే దీనికి మైనస్ హాఫ్ ఇంచు మైనస్ తీసేయండి. ఇప్పుడు సెవెన్ ఇంచెస్ వచ్చింది అనుకోండి, సెవెన్ ఇంచెస్ తీసే సెవెన్ సెవెన్ ఇంచెస్ వస్తే మనకి ఇక్కడ సిక్స్ సిక్స్ అండ్ హాఫ్ రావాలి. అలా హాఫ్ ఇంచు తగ్గించుకోండి. లేదంటే సెవెన్ అండ్ హాఫ్ వచ్చింది అనుకోండి, సెవెన్ అండ్ హాఫ్ వస్తే సెవెన్ తీసుకోండి. ఇలా ఒక మనకు వచ్చిన ఆమ్ రౌండ్ కంటే హాఫ్ ఇంచు తగ్గించుకొని ఇక్కడ ఫుల్ షోల్డర్ తీసుకోండి. చెస్ట్ లూజ్ ఎలా కనుక్కోవాలి అని అంటే వచ్చిన ఆమ్ రౌండ్కి ప్లస్ వన్ యాడ్ చేయండి. ప్లస్ వన్ యాడ్ చేస్తే మనకు చెస్ట్ లూజ్ అనేది క్లియర్గా తెలుస్తుంది. మీరు ఇలా ట్రై చేసి చూడండి, పర్ఫెక్ట్గా ఫుల్ షోల్డర్ అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. డౌన్ కూడా అండి, ఇప్పుడు ఇక్కడ ఎంత అయితే తీసుకున్నామో డౌన్ కూడా యాస్టీస్గా తీసుకోండి. తీసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుంటే మనకి ఇప్పుడు పైన ఖర్చుతో పాటు తీసుకోవాలండి సెవెన్ ఇంచెస్. ఇలా తీసుకున్న తర్వాత మనకి ఇక్కడ షోల్డర్ దగ్గరనైతే హాఫ్ ఇంచ్ అయితే తగ్గిస్తాం కదా, ఇక్కడ నుంచి కరెక్ట్ మెజర్ తీసుకోండి ఒకసారి, కరెక్ట్గా వచ్చిందా రాలేదా అంటే మనకు ఆమ్ రౌండ్ మ్యాచ్ కావాలి కదా. చూడండి, ఇలా కరెక్ట్గా సెవెన్ ఇంచెస్ వరకు అయితే ఆమ్ రౌండ్ అనేది మ్యాచ్ అయింది. ఈ రకంగా మీరు చెక్ చేసుకుంటూ మనం డౌన్ ఎంత తీసుకోవాలి, షోల్డర్ ఎంత తీసుకోవాలి అనేది క్లియర్గా తెలుసుకోవచ్చు. మీకు ఏమైనా అర్థం కాకపోయినట్టయితే నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మనం ఇంకొక వీడియో ఫుల్ వీడియో మంచిగా క్లియర్గానైతే చూపిస్తా అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకే అండి, thank you.